కానీ TVUV నుంచి చేసుకోవాలనుకునే పద్ధతి ఏంది?
ఈ లక్ష్యం ఏంటిదంటే తెలంగాణ కోసం ఎవరైతే కొట్లాడారో, ఎవరైతే అమరులయ్యారో వాళ్ళ కుటుంబాలు బెనిఫిట్ కావాలి. తెలంగాణ అమరవీరుల కుటుంబాలను ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాలి అనేటువంటిది ప్రధానంగా డిమాండ్.
గతంలో బీఆర్ఎస్ 10 ఏళ్ళు ఉంది కదా, అంటే వాళ్ళు త్యాగాలు చేసిండ్రు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పరిచి 2 సార్లు ముఖ్యమంత్రి పదవి కూడా బీఆర్ఎస్కి వచ్చింది. మరి ఆనాడు మీ గొంతుక లేవలేదా? అప్పుడు మీరు ఇటువంటి సంఘాలతో మీరు పోరాటం చేయలేదా? బీఆర్ఎస్కి అవకాశం కల్పించలేదా?
ఎవరైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళ మీద నిర్బంధాన్ని మోపడం అనేటువంటిది జరుగుతూ వచ్చిన క్రమం.
వర్తమానం ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు మన ముఖ్య అతిథి TVUV Telangana విద్యార్థి ఉద్యమ వేదిక రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ భద్రన్న గారు ఈరోజు మన ఛానల్కి వచ్చారు. తన విద్యార్థి ఉద్యమ నేపథ్యం నుంచి పీడిత వర్గాల కోసం అనేకమైన పోరాటాలు చేసినటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు తనను ఎన్ఆర్ఎస్ హాస్టళ్లలో కొన్ని వందల మంది పోలీసులు వచ్చి చాలా ఎస్కాట్లతోటి హాస్టల్లో కరెంటు బంద్ చేసి ఆ పుస్తకాలు అవన్నీ కూడా చిందరవందర చేసి పోలీసులు తీసుకుపోయి జైలు వేసినటువంటి సందర్భం. అసలు ఎందుకు, అసలు గతంలో గత చరిత్ర చూసినప్పుడు ఎవరి కోసమైనా పనిచేసిండు, దేనికోసం పనిచేసిండు, అసలు ఆయనకున్నటువంటి లక్ష్య సాధనాలు ఏంటో ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగా ఇప్పుడు తెలంగాణ విద్యార్థి ఉద్యమ వేదిక అనేటువంటి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి నిరుద్యోగులు, రాజకీయ నిరుద్యోగులు అనేక రకాలుగా ఎంతోమంది ఆకాంక్షలు వారి నెరవేరలేదనేటువంటి అంశంతో ముందుకు వస్తున్నటువంటి సందర్భం ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంది తన ఉద్దేశం ఏంది TVUV పేరు మీద అనేది. అన్న నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే అన్న, చాలా బాగుంది.
బాగున్నారా? బాగున్నారా? ఏంటి అసలు ఉస్మానియా యూనివర్సిటీలో కానీ లేదా బయట కానీ మీ పేరు బాగా వినబడుతుంది. అసలు TVUV అంటే ఏంది, దాని లక్ష్యాలు ఏంది అసలు?
ముందుగా తెలంగాణ సాధించినటువంటి విద్యార్థి మిత్రులకు, తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా ఒక దశాబ్దం తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం. తెలంగాణ తెచ్చుకున్నదే తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష. ఎవరైతే తెలంగాణ కోసం గతంలో 1969 మొదలుకుంటే ఇప్పటి వరకు అనేక మంది త్యాగాలు చేశారు. వారి త్యాగాల పునాదుల మీద ఇవాళ ప్రభుత్వాలు పరిపాలన చేస్తూ ఉన్నాయి. రైట్. ఆ ఉద్యమంలో మేము మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా అనేక పోరాటాలను నిర్వహించడం జరిగింది. చాలామంది మేము తెచ్చాము అని కొందరు, ఇచ్చాము అని కొందరు అంటుంటే, వాస్తవానికి ఎవరి త్యాగాల ఫలితంగా తెలంగాణ సాధించబడ్డది అంటే ఖచ్చితంగా విద్యార్థులు 1200 మంది విద్యార్థి యువకిషోరాలు వాళ్ళు చాలామంది అంటే అనేక రకాలుగా బలిదానాలు చేసుకోవడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అందుకే మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం, ఎవరో ఇచ్చింది కాదు, ఎవరో తెచ్చింది కాదు, విద్యార్థుల త్యాగాల ఫలితంగానే, అమరుల త్యాగాల ఫలితంగానే అది 369 మంది, 369 మంది ఏది 1969లో కావచ్చు, అంతకుముందు అనేక మంది త్యాగాలు కావచ్చు, ఆ తర్వాత మలిదశ తెలంగాణలో ఏది 1994 నుంచి మొదలు పెట్టుకుంటే మలిదశ ఉద్యమాన్ని మనం ఆ క్రమం చెప్పవచ్చు. అట్లా తెలంగాణ జనసభ, మహాసభ అనేక పాయలుగా పనిచేసినటువంటి ఎంతోమంది ఉద్యమకారులు, విప్లవకారుల త్యాగాల ఫలితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం 2014 జూన్ 2వ తారీఖున ఆవిర్భవించింది. అయితే ఏంటి ఆ ఆకాంక్షలు, అప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటి? సీమాంధ్ర పాలకుల పెట్టుబడిదారుల చేతుల్లో ఒక కబంధ హస్తాల్లో ఉన్నటువంటి తెలంగాణ, మా భూములు మాకు, మా నీళ్లు మాకు, మా నిధులు మాకు, మా వాటా మాకు కావాలి, మా భాష మీద మా ఆధిపత్యం నశించాలి, ఆంధ్ర దోపిడీ నశించాలి అని చెప్పేసి ఉద్యమించడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగాలలో కూడా ఎక్కువ బెనిఫిట్ ఆ సీమాంధ్రకు సంబంధించినటువంటి విద్యార్థులే బెనిఫిట్ అవుతూ ఉన్నారు. కాబట్టి 610 జీవోను అమలు చేయాలి, 14Fను రద్దు చేయాలి అని చెప్పేసి వేలాది మంది రోడ్ల మీదకి వచ్చినటువంటి సందర్భం ఉన్నది. అట్లా చలో అసెంబ్లీ, మిలియన్ మార్చ్, సకల జనుల సమ్మె, ఏ పోరాటం ఇస్తే ఆ పోరాట రూపాలలో అనేక మంది ముందు వరుసలో విద్యార్థులు ఉండి నడిపించి ఓయూ జేఏసీగా, కేయూ జేఏసీగా, అనేక జేఏసీలుగా, టీయూ జేఏసీగా ఏర్పడి గ్రామ గ్రామం కూడా తిరిగాం. అన్ని గ్రామాలలో పాదయాత్ర, ఉత్తర దక్షిణ తెలంగాణలుగా విద్యార్థి జేఏసీ రెండు పాయలుగా విడిపోయి ఒకరు దక్షిణం వైపు నుంచి ఇంకొకరు ఉత్తరం వైపు నుంచి అట్లా పాదయాత్రలు చేసి ప్రజల్ని చైతన్యవంతం చేసి మొత్తానికి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత దళితుడిని సీఎం చేస్తానన్నటువంటి కేసీఆర్ తానే సీఎం కుర్చీని అధిష్ఠించారు. అయినా సరే సరిపెట్టుకున్నాం. సరే తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఫలితం పొందుతున్నారు, సరే కావచ్చు అనుకున్నాం. కానీ పీఠం ఎక్కిన తర్వాత ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అన్నింటిని కూడా మర్చిపోయి కేవలం వారు వారి కుటుంబమే బెనిఫిట్ అయ్యే విధంగా పరిపాలన కొనసాగింది.
అదొక చరిత్ర ఉంది. అసలు మీరు TVUV పేరు మీద ఇప్పుడు మీరు చేయాల్సుకున్న కర్తవ్యాలు ఏంది? గతమంతా కేసీఆర్ 10 ఏళ్ళు పాలించిండు, తెలంగాణ కోసం పోరాటం చేసిండు, అవన్నీ ఓకే, వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసుకుని వాళ్ళకి బెనిఫిట్ అయింది అనేది ఒక సబ్జెక్ట్. కానీ TVUV నుంచి ప్రస్తుతం ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, అసలు మీరు చేసుకోవాలనుకునే పద్ధతి ఏంది మీ ఆర్గనైజేషన్ నుంచి?
ఓకే, TVUV Telangana విద్యార్థి ఉద్యమకారుల వేదిక గత 2 సంవత్సరాలుగా మేము పనిచేస్తూ ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా. ఈ లక్ష్యం ఏంటిదంటే తెలంగాణ కోసం ఎవరైతే కొట్లాడారో, ఎవరైతే అమరులయ్యారో వాళ్ళ కుటుంబాలు బెనిఫిట్ కావాలి. తెలంగాణ అమరవీరుల కుటుంబాలను ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాలి అనేటువంటిది ప్రధాన డిమాండ్. తెలంగాణ అమరవీరులకు గత ప్రభుత్వం, మళ్ళీ నేను బీఆర్ఎస్ దగ్గరికి వస్తాను, గత ప్రభుత్వం 1200 మంది పైచీలకు అమరులయ్యారు అని చెప్పి అన్ని ఉద్యమ సంస్థలు అందరూ వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నటువంటి వాస్తవం. కానీ ఇక్కడ బెనిఫిట్ చేసింది ఎంతమందికి, అమరవీరుల కుటుంబాలకు మేము ఇస్తున్నాం అని చెప్పేసి ఒక 450 మంది దాకా కొందరికి చిన్నపాటి ఉద్యోగాలు ఇవ్వడం, కొంతమందికి ఆర్థికంగా చేయడం జరిగింది. 1200 మంది బలిదానాలు చేస్తే 400 మందికే అక్కడ అవకాశం దొరికింది, మిగతా వాళ్ళను గుర్తించలేదు. ఇప్పటికీ తెలంగాణ సాధించుకొని 10 ఏళ్ళు అయింది, కనీసం తెలంగాణ ఉద్యమకారులకు ఒక గుర్తింపు లేదు. కాబట్టి ఇవాళ మేము కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశమే మేము మాట్లాడుతూ ఉన్నాం. ఏదైతే 6 పథకాల ఉందో అందులో భాగంగా ప్రజాపాలనలో భాగంగా వాళ్ళు ఒక మేనిఫెస్టోని రూపొందించి చేశారు. అందులో ఉద్యమకారులకి గుర్తించి 250 గజాల ఇంటి స్థలం ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. దాంతోపాటు మేము ఇంకా కొన్ని డిమాండ్స్ కూడా మేము ఏమంటున్నాం, అమరవీరుల కుటుంబాలను ఆదుకోండి, ముందు తెలంగాణ ఉద్యమకారులు ఎవరో వాళ్ళను గుర్తించండి. ఆ గుర్తింపు కూడా ఎట్లా, ఇవాళ వాళ్ళు ఒక కండిషన్ పెట్టారు, జైలుకు పోయిన వాళ్ళే, కేసులు అయిన వాళ్ళే క్రైటీరియా అని చెప్పేసి. కానీ దానికంటే కూడా అదొక అంశం, తెలంగాణ అమరవీరుల కుటుంబాలను గుర్తించడం ఒకటి, వాళ్ళను ఆదుకోవడం ఒకటి, అదేవిధంగా జైలుకు పోయిన వాళ్ళు కేసులు అయినటువంటి వాళ్ళను గుర్తించడం ఒకటి. దాంతోపాటు వివిధ ఆర్గనైజేషన్స్లలో పనిచేసినటువంటి, క్రియాశీలకంగా ఇండివిజువల్గా కూడా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది తెలంగాణ ఉద్యమంలో కలిసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళను కూడా ఆ ఉద్యమ సంస్థలను కూడా గుర్తించి వాళ్ళకు కూడా గుర్తింపు ఇవ్వాలి అనేది మా యొక్క ప్రతిపాదన. ఈ ఆకాంక్షలను నెరవేర్చుకోవడం కోసము ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో అటు 10 ఏళ్ళు ఇటు 10 ఏళ్ళు నష్టపోయినటువంటి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులను ఆదుకోవాలి అని చెప్పేసి మా ప్రతిపాదనలు పెడుతూ తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదికను ఏర్పాటు చేసినాం. ఈ అంశాన్ని మేము ప్రభుత్వం దగ్గరికి దశల వారీగా తీసుకుపోతా ఉన్నాం. అది పరిశీలనలో ఉంది.
గతంలో బీఆర్ఎస్ 10 ఏళ్ళు ఉంది కదా, అంటే వాళ్ళు త్యాగాలు చేసిండ్రు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పరిచి 2 సార్లు ముఖ్యమంత్రి పదవి కూడా బీఆర్ఎస్కి వచ్చింది. మరి ఆ 10 సంవత్సరాల్లో మీలాంటి ఉద్యమకారులు జైల్లో మళ్ళీ అదే సందర్భంలో జైల్లో పాలయ్యి హాస్టల్లో వెంబటి ఉండి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి ఆనాడు మీ గొంతుక లేవలేదా? అప్పుడు మీరు ఇటువంటి సంఘాలతో మీరు పోరాటం చేయలేదా? బీఆర్ఎస్కి అవకాశం కల్పించలేదా?
100% వాళ్ళు ఉన్నారు ఉద్యమంలో, మేము ఉన్నాము. ఇక్కడ ఏమైంది, తెలంగాణ వచ్చిన తర్వాత, బిఫోర్ తెలంగాణ అందరం కలిసికట్టుగానే పనిచేసాము.
అవును,
తెలంగాణ వచ్చిన తర్వాత విద్యార్థి సమాజం ఏమైంది, విద్యార్థి సంఘాలలో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు, నాయకత్వం వహించిన వాళ్ళు, ఇవాళ పిడమర్తి రవణ లాంటి వాళ్ళు, లేదా రాజారాం లాంటి వాళ్ళు, ఎర్రోళ్ల శ్రీనివాస్ లాంటి వాళ్ళు, లేదా ఇటు బాల్క సుమన్ కావచ్చు, గెల్లు శ్రీనివాస్ కావచ్చు, లేదా ఇలాంటి వాళ్ళంతా కూడా ఇంకా కొంతమంది ఉన్నారు. కొందరు బీజేపీలోకి పోయారు, కొందరు కాంగ్రెస్లోకి పోయారు, మరికొంతమంది బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. అంటే వివిధ పార్టీలలో ఎంగేజ్ అయ్యారు.
ఎస్,
అయితే ఈ ఎంగేజ్ అయినటువంటి క్రమంలో వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అంశం అయితేనే మాట్లాడారు వాళ్ళు, వాళ్ళకు ఆ పరిమితులు ఉంటాయి కదా. సో ఎప్పుడైతే తెలంగాణ పేరు మీద అధికారంలోకి వచ్చి, తెలంగాణ వాదంతో అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో ప్రభుత్వము, దాన్ని క్వశ్చన్ చేయడానికి ఇక మిగిలినటువంటి సెక్షన్ ఎవరు? అయితే లెఫ్ట్ వాళ్ళు ఉన్నారు, లేదంటే కొంత డెమోక్రటిక్గా పనిచేసేటువంటి మా లాంటి వాళ్ళు ఉన్నారు.
మీలాంటి వారు.
మా సెక్షన్ మిగిలిపోయింది. ఎవరైతే ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్ చేసుకొని నిలబడి ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నామో వాళ్ళ మీద నిర్బంధాన్ని మోపడం అనేటువంటిది జరుగుతూ వచ్చిన క్రమం. ఆ క్రమంలో మా అరెస్టులు కావచ్చు, లేదా మా జైలు జీవితాలు కావచ్చు, ఇవన్నీ కూడా జరిగాయి.
అదే క్రమంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీ అభిప్రాయాల్ని, మీ ఆకాంక్షలను నెరవేరుస్తుందని మీరు నమ్ముతున్నారా?
సో డెఫినెట్లీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు కనుక మేము విశ్వసిస్తున్నాం. ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి మళ్ళీ రావడానికి 10 ఏళ్ళు పట్టింది. ఆ 10 ఏళ్ళ కాలంలో కాంగ్రెస్ ఏదైతే వాళ్ళు కోల్పోయినటువంటి నది తిరిగి వాళ్ళ చేతుల్లో పెట్టిందైతే విద్యార్థి సమాజమే. మేము విద్యార్థులు, నిరుద్యోగులు, తెలంగాణ ప్రజానీకం ఒక ఆల్టర్నేట్ కోరుకున్నారు కాబట్టి ఇవాళ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయగలిగారు కాంగ్రెస్. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద బాధ్యత ఉంది, మాకు విశ్వాసం ఉంది. అందుకనే మేము ఏమడుగుతున్నాం, ఇవాళ తెలంగాణ ఉద్యమకారులను ఐడెంటిఫై చేయడం కోసము ఫస్ట్ ఒక కమిషన్ వేయండి. కమిషన్ నియమిస్తే ఓ నలుగురితోనా ఐదుగురితోనా ఒక కమిషన్ నియమిస్తే ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళకు ఒక అపీల్ అది చేసుకుంటారు, వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. వాళ్ళు ఐడెంటిఫై చేసినటువంటి నివేదికని మీరు తీసుకొని దాని ప్రకారంగా మీరు ఈ ఉద్యమకారులను గుర్తించడానికి సులువుగా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా మేము చెప్తూ మా వైపుగా కూడా ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎవరు మాతో పనిచేసినటువంటి ఉద్యమ సహచరులు ఉన్నారు, ఇప్పుడు మీలాంటి వాళ్ళు అనేక మంది వివిధ సంఘాలలో పనిచేసినటువంటి వాళ్ళందరినీ మేము గుర్తుపట్టగలుగుతాం. మా తరఫున ఉస్మానియా యూనివర్సిటీ ఓయూజేఏసీలో ఎంతమంది పనిచేశారు, ఎన్ని సంఘాలు పనిచేసినారు, కంప్లీట్ డేటా మేము అందిస్తాం. అట్లా సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దీన్ని వీలైనంత త్వరగా రేవంత్ రెడ్డి అన్న దృష్టిలో పెట్టుకొని మిగతా వాళ్ళు కూడా మంత్రులు అందరూ కూడా కూర్చొని క్యాబినెట్లో దీన్ని డెసిషన్ తీసుకొని దీన్ని తాత్సారం చేయకుండా, ఎందుకంటే ఇప్పటికీ చాలా నష్టపోయి ఉన్నాము కాబట్టి కుటుంబాలు కూడా గడవడానికి చాలా కష్టంగా ఉన్నది. కాబట్టి వెంటనే దీన్ని అమలు చేయాలని చెప్పి మేమైతే కోరుతా ఉన్నాం. మాకు విశ్వాసం.
ఇప్పుడు మీరు ఇంత సన్నిహితంగా ప్రభుత్వం మీద మాట్లాడుతారు, ప్రభుత్వం ఏదో చేస్తుంది, ఎందుకంటే తన మేనిఫెస్టోలో కానీ లేదా ఇచ్చిన వాగ్దానం 250 ఎకరాలు ఇస్తుందని మీరు చెప్తున్నారు కదా,
250 మనిషికి 250 గజాలు ఇస్తారు.
గజాలు కదా, గజాలు అన్న. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాలు ఎప్పుడైనా ప్రజల్ని బుజ్జగించడానికి, ఉద్యమకాలను బుజ్జగించడానికి మాత్రమే కొన్ని అభిప్రాయాలు వెలిబుస్తారు. గ్రౌండ్ సెక్షన్కి వస్తే కొన్ని ఎట్లా చేస్తారు అనేది మనందరికీ తెలుసు. కాబట్టి ఒకవేళ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీకు ఇవ్వనప్పుడు మీరు ఉద్యమ కార్యాచరణ ఏమైనా ఉంటుందా, లేకపోతే ఎట్లా అసలు మీ స్టాండ్ ఏంది, మీ ఆర్గనైజేషన్ స్టాండ్?
సో తప్పకుండా మాకు వీలైనంత మేరకి మేము ప్రభుత్వంతో ఒక ఫ్రెండ్లీ అప్రోచ్నే మేము ఒక ఏమంటావు ఒక డైలాగ్ చేయడానికే విన్నవించుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ రకంగా జస్టిస్ చంద్రకుమార్ కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక కన్సర్న్ తోటి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ నాయకత్వం లోపల వీళ్ళ సూచనల మేరకు మా ఆర్గనైజేషన్ కూడా వాళ్ళతో కలిసి ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాము. ఇఫ్ ఈ 5 ఏళ్లలో ఇది కాలేదు, అమలు కాలేదు అనుకున్నప్పుడు కూడా మళ్ళీ ఏమవుతుందంటే వీళ్ళు టీఆర్ఎస్ కంటే ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ మీద ఇప్పటికే ఒక బదనాం ఉన్నది, ఏంటిది అది వాస్తవం కాదా ఏంటి అనేది విషయం పక్కన పెడితే అధికారంలో ఉన్నది మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వమే, ఏది తెలంగాణ రాకముందు. కాబట్టి ఈ 1200 మంది బలిదానాలు తెలంగాణ అమరవీరుల కుటుంబాల శోకం అంతా కూడా వాళ్ళు మోయాల్సిందే, వాళ్ళ బాధ్యత, వాళ్ళ కర్తవ్యం, వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే. ఆ బాధ్యత ఉంది. ఉద్యమకారులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది,
ఇప్పుడు వాళ్ళు చేయకపోతే మీరు ఉద్యమాలు చేస్తారా?
చేయాల్సిందే కదా ఇప్పుడు.
అంటే ఎట్లా, ఏ రకమైన ఉద్యమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, పికెటింగ్లు ఇటువంటి, లేక మీరు
సో మేము రాజ్యాంగ పరిధి లోపల ఇదే ఇక్కడ పెద్ద కాన్ఫ్లిక్ట్ ఏంటంటే, ఉద్యమం అనగానే ఏదో చేస్తారు ఏదో ఇది అనేటువంటి ఒక ప్రజలలోకి భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఏంటిది, ఇవాళ ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వము ఇవాళ ఎవరైనా ప్రభుత్వమైనా ప్రజలైనా పౌరులు ఎవరైనా కూడా ఒక రాజ్యాంగం అనేటువంటిది కాన్స్టిట్యూషన్ ఉన్నది. ఆ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో, ఏదైతే బాధ్యతలు ఉన్నాయో, ఏవైతే చట్టాలు ఉన్నాయో వాటి పరిధి లోపలనే ఎవరైనా పనిచేయాల్సి ఉంటుంది. అది ప్రభుత్వం అతిక్రమించిన నేరమే, అది ప్రజలు అతిక్రమించిన నేరమే. మేమేమంటున్నా అంటే కాన్స్టిట్యూషన్ పరిధి లోపల డెమోక్రటిక్గా ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఈ పోరాటాలను ఎంచుకుంటాం. అది నిరాహార దీక్ష కావచ్చు, ర్యాలీ కావచ్చు, ధర్నా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అది దానికి కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిమితి లోపలనే 1కి 4 సార్లు మేము అప్పీల్ చేసి అధికారులను కలిసిన తర్వాత కాదు అన్నప్పుడు మన నిరసనను తెలియజేసేటువంటి రైట్ నాకే కాదు ప్రజలందరికీ కూడా ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారంగా మేము ముందుకు పోదలుచుకున్నాం.
ఇప్పుడు మీరు ఉద్యమకారుల పేరుతో జైల్లోకి పోయిన వాళ్ళు, కేసులు అయిన వాళ్ళు అనేది సహజంగా తెలిసిపోతుంది ఏంది ఏం కథ. జైలు పోకుండా కేసులు కాకుండా ప్రజానికంలో ప్రజల్ని చైతన్యం చేసిన వాళ్ళు, ప్రసంగాలు ఇచ్చిన వాళ్ళు, లేదా నాలాగా పనిచేసిన వాళ్ళు చాలా రకరకాల ఉద్యమకారులు ఉంటారు. ఇప్పుడు నేను అట్లా అనుకుంటే నేను అప్పుడు చిన్న వయసు ఉన్నది, అయినా నేను అప్పుడు డిగ్రీ కంటే ఉదాహరణకు అంటే నాలాగా ఉన్నవాళ్ళు క్రియాశీలకంగా అప్పుడు నేను ఫార్మా చేసిన సందర్భం, నేను ఫార్మసీలో కూడా ఎక్కువ ప్రజల కోసం నిలబడ్డ సందర్భం. ఇప్పుడు నాలాగా చాలామంది ఈ రాష్ట్రంలో ఉండి ఉంటారు. మీరు ఓయూకే పరిమితం చేస్తారా, ఓయూ జేఏసీ అంటారా, లేదని అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యమాలు ఎట్లా ఐడెంటిఫై చేస్తారు? ఇది చాలా
లేదు లేదు, మేము తెలంగాణ వ్యాప్తంగా పోరాటం చేసినటువంటి పోరాటంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి ఇప్పుడు మీలాంటి వాళ్ళు కూడా మీరు ఎక్కడో చదివి ఉంటారు, ఓయూలో చదివి ఉండాల్సినటువంటి అవసరం లేదు.
అంతే అంతే అంతే.
తెలంగాణ వ్యాప్తంగా ఎవరు ఎక్కడ పార్టిసిపేట్ అయినా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఆ బెనిఫిట్స్ను అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. సో మేము అందుకే మేము ఉస్మానియా ఉద్యమకారుల వేదిక అని పెట్టలే, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక అని పెట్టారు.
విద్యార్థులు మంచి వేదిక. అవును,
సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళను కూడా మేము కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నాము. ప్రతి జిల్లాలో కూడా, ప్రతి యూనివర్సిటీలో కూడా మేము మీటింగ్స్ ఇట్లా కాంటాక్ట్ అది చేసి వాళ్ళ ఎవరైతే ఉన్నారో మేము కూడా ఒక లిస్టును తయారు చేసుకొని ప్రిపేర్ చేసుకొని ప్రభుత్వం ముందట ఉంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే. మళ్ళీ ఈ మధ్యలో ఏమైనా ప్రభుత్వాన్ని కలుస్తారా? ఇంకెంత డెడ్ లైన్ పెడతారు గవర్నమెంట్కి అంటే ఇది చేయడానికి? ఎందుకంటే మీ వైపు నుంచి మీరు మాట్లాడుతున్న పద్ధతి చూస్తున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కొంత సన్నిహితంగా ఉంది, చేసేటువంటి ప్రపోజల్స్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయనేది మాకు అనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ గవర్నమెంట్కి ఏదైనా డెడ్ లైన్ ఉంటుంది కదా, నెల, 2 నెలల, సంవత్సరం అనేది, అంటే మీ ఉద్యమ కార్యాచరణ ప్రకటించకంటే ముందు ప్రభుత్వం మీద మీకున్న విశ్వాసము అవిశ్వాసాలను బట్టి మీరు ఎన్ని రోజులు దానికి డెడ్ లైన్ పెడతారు? వాళ్ళు చేయకపోతే మీరు చేయాల్సిన కర్తవ్యాలు ఏంది పోరాట పరంగా?
సో డెడ్ లైన్ అంటూ ఏమి లేదు. ముందు మేము ఒక కమిషన్ ఏర్పాటు చేయండి, కమిషను ఏర్పాటు చేసి ఈ 6 నెలల్లో సంవత్సరం లోపల మొత్తానికి ఉద్యమకారులను ఐడెంటిఫై చేసి, ఎందుకంటే ఇప్పటికీ చాలా నష్టపోయినాము కదా. అంటే తెలంగాణ రాకముందు ఒక 10 సంవత్సరాలు, తెలంగాణ వచ్చినాక బీఆర్ఎస్ ఏమాత్రం పట్టించుకోలేదు. వాళ్ళు కూడా కేసీఆర్ ప్రభుత్వం కూడా ఉద్యమకారులను విస్మరించింది, ఉద్యమకారులనే మళ్ళీ అణచివేసే ప్రయత్నం చేసింది. కాబట్టి ఈ 20 ఏళ్ళ జీవితం నష్టపోయినా. మొన్న నేను ఒక ఇంటర్వ్యూ అటెండ్ చేసిన, ఏది చిన్న ఏది ఒక బ్యాంక్కి సంబంధించి ఒక మిత్రుడు ఉంటే సరే వెళ్ళి కలిసాము.
ఓకే.
ఏమంటారు వాళ్ళు, బిలో 40 అయితే తీసుకుంటాం సార్ అని అంటారు. మరి మేము 40లో 40 అయిపోయాం కాబట్టి వాళ్ళకి బిలో 35 కావాలి.
ఎస్. ఓ
సో యంగర్స్ను తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఏజ్కు ఆ రకంగా చూస్తే అది అయిపోయినట్టే కదా, ఇది తిరిగి రాదు కదా.
రా అంతే. అవును
సో అన్ని రకాలుగా కూడా అటు మానసికంగా క్షోభను అనుభవించినాము, మేమే కాదు మా కుటుంబాలు అనుభవించినాయి, నేను ఒక్కని కాదు ఉద్యమకారుల కుటుంబం అన్నీ కూడా దాదాపుగా 100కి 90% ఉద్యమకారుల కుటుంబాలు సఫర్ అయినాయి.
అవును కరెక్ట్.
ఎవరో ఒకరిద్దరు బెనిఫిట్ అయితే అది లెక్కలకు రాదు. కొంతమంది ఉన్నారులే, బీఆర్ఎస్లో బెనిఫిట్ అయిన వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్లో బెనిఫిట్ అయిన వాళ్ళు ఉండొచ్చు, కానీ వాళ్ళు నామమాత్రమా, ఫింగర్స్ మీద మనం లెక్క పెట్టి వాళ్ళు ఎవరెవరు అనేది మనం చెప్పొచ్చు.
ఓకే. ఎస్. ఓకే.
కానీ మెజారిటీ ఉద్యమకారుల కుటుంబాలు నష్టపోయినాయి.
నష్టం వాటిల్లుతుంది. ఓకే.
ఏంటంటే ఇప్పుడు ఒక ఎదిగొచ్చినటువంటి ఒక పీజీ పిహెచ్డి స్థాయిలో చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యమంలోకి రావడం మూలంగా వాస్తవానికి నేనైతే ఏం చేసినాం, నేనైతే 16 జీవో అమలు చేయాలా, 14F రద్దు చేయాలని చెప్పేసి అప్పుడు ఓయూజేఏసీ పిలుపునిచ్చింది. మేము ఎగ్జామ్ రాయడానికి వచ్చి ఏం చేసినాం, అదే పిడమర్తి రవాణా వీళ్ళంతా నాయకత్వం వహించారు. పిడమర్తి రవాణా కూడా గోడ దూకిండు. అప్పుడు ఓయూజేఏసీ చైర్మన్గా పనిచేస్తున్నారు. రవాణాతో పాటు నేనున్నా, నాతో పాటు ఇంకా ఇంకా నవీన్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కొంతమంది. అందరం గోడ దూకి పోయి ఎగ్జామ్ పేపర్స్ తీసుకొచ్చి ఆ రోజు కాల్ చేసినటువంటి సందర్భం.
ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది అది?
ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది 2010-11 ఆ టైంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ గ్రూప్ 1 ఎగ్జామ్ అప్పుడు పెట్టలేదు, మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత పెట్టారు మొన్న.
అది గ్రూప్ 1 అప్పుడు క్యాన్సిల్ అయింది.
అప్పుడు గ్రూప్ 1 క్యాన్సిల్ అయిపోయింది.
అసలు మీరు ఉస్మానియా యూనివర్సిటీకి ఏ ఉద్దేశంతో వచ్చిరన్నా?
ఉస్మానియా యూనివర్సిటీకి నేను ఒక సివిల్ ఆస్పిరెంట్గా వచ్చిన, అందుకే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో చేరిన.
బా ఓకే. ఓ public administration.
so Osmania University campus నేను ర్యాంకు, ఓకేనా. సో అట్లా నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఒక గోల్తోని విజన్ తోటి వచ్చినటువంటి వాడిని. ఇక్కడ జరుగుతున్నటువంటి పోరాటాలను చూసి సామాజిక చైతన్యంతో నేను ఆ పోరాటాలలో భాగం, అంబేద్కర్ పూలే ఆలోచన విధానంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి అనేటువంటి దానికి అట్రాక్ట్ అయ్యి నేను మెల్లగా నేను ఎప్పుడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ని పూలేని స్టడీ చేయడము, ముఖ్యంగా కంచ ఐలయ్య సార్ లాంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఒక స్పిరిట్, వాళ్ళు రాసినటువంటి బుక్స్, ఇలాంటి వాళ్ళ ఇప్పుడు మా కోదండరామ్ సార్ కావచ్చు, కాసిం అన్న అంటాం మేము, సారీ కాసిం సార్ లాంటి వాళ్ళు, అంటే మొదటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది.
ఓకే మీ సార్ అండి. Okay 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 no problem.
So ఇలాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్, వాళ్ళు రాసినటువంటి బుక్స్ ఇవన్నీ కూడా మేము స్టడీ చేయడము, వాళ్ళతో ప్రత్యక్షంగా పోరాటాలలో ఉండడం అనేటువంటి జరిగింది. సో అట్లా క్రమంగా మేము కంప్లీట్ పొలిటికల్గా వచ్చేసినాం. అంటే ఒక సామాజిక ఉద్యమకారులుగా మేము నిలబడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
Okay.
So Telangana వచ్చినాకనన్నా చదువుకుందాము చేద్దాము అనుకుంటే ఆ పరిస్థితి కూడా లేదు. తెలంగాణ రావడంతోనే మొట్టమొదటిది ఇంకా ఏంటంటే మా ఉద్యమ సహచరులు శృతి, సాగర్, వీళ్ళ వివేక్ లాంటి వాళ్ళ ఎన్కౌంటర్లు ఇవన్నీ, అరే మేము తెలంగాణ తెచ్చుకున్నది ఎన్కౌంటర్ల కోసం, మాతో పనిచేసినటువంటి సహచరులను కోల్పోవడానికా అని చెప్పేసి బాధ అనిపించింది. సో అప్పుడే మాకు క్లియర్ ఇదొక నియంత పాలన జరుగుతుంది, కేసీఆర్ చెప్పింది ఒకటి, చేసేది ఒకటి అనుకున్నట్టుగానే ఉస్మానియా యూనివర్సిటీ భూములను అమ్మకానికి పెట్టారు. ఆ వెంటనే ప్రైవేట్ యూనివర్సిటీలో బిల్లు తీసుకొచ్చారు. ప్రైవేట్ యూనివర్సిటీలో బిల్లు తీసుకొచ్చిండ్రు అనుకుంటే స్కూల్ రేషనలైజేషన్ పేరుతోటి 5,000 పాఠశాలలు మూసారు. మీకు కూడా మీ గమనంలో కూడా ఉండాలి. అప్పుడు మేము డిఎస్యు ప్రెసిడెంట్గా పనిచేస్తా ఉన్నాం.
అవును అవును,
గ్రామ గ్రామానికి డిఎస్యు అని చెప్పేసి పెట్టి క్యాంపెయిన్ చేసి ఊరు వాడలు అన్నీ కూడా తిరిగాం.
కరెక్ట్.
ఈ 10 ఏళ్ళ కాలం అందులోనే పోయింది.
అవును.
దాని క్రమంలోనే ఇక అన్ని అరెస్ట్లు అయ్యి జైలు జీవితం కూడా గడపాల్సి వచ్చింది.
ఓకే ఓకే. TVUV రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ విద్యార్థి ఉద్యమ వేదిక అన్న భద్రన్న గారు తను ఏమంటున్నాడు అంటే, గతంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసిన పోరాటంలో భాగంగా అమరవీరులు వారి కుటుంబాలకు ఒక 400 మందికి మాత్రమే లాభం చేకూర్చింది, మిగతా 800 మందికి లాభం చేకూర్చలేదు. నెంబర్ 1. నెంబర్ 2, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జైలు పాలై కేసులో ఉండి దెబ్బలు తిని లాఠీలు తూటాలు ఉద్యమాలు ఆపలేవన్నట్టుగా ఎన్ని వందల వేలల్లో పోరాట యోధులు ఉన్నారు. ఆ పోరాట యోధులను గత బీఆర్ఎస్ విస్మరించింది, ఇప్పుడు కాంగ్రెస్ మాత్రం చేస్తుంది అనేటువంటి ఆశ తలంపుతో ఉన్న సందర్భం అని మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి ఒక్కొక్కరిది నిజానికి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్ట విప్పితే బయటికి పాములు బయటకు వచ్చినట్టుగా ప్రతి ఒక్కరిది ఒక అద్భుతమైన చరిత్ర ఉండి ఉంటుంది నిజానికి. ఎందుకంటే తెలంగాణ కోసం 1200 మంది అమరవీరుల నెత్తుటి సాక్ష్యమే ఇప్పుడు ప్రత్యేక స్వరాష్ట్రం సిద్ధించుకున్న సందర్భం. ఆనాడు నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం పేరిట జరిగినటువంటి తెలంగాణ పోరాటము కళ్ళ ముందు చూసి క్రియాశీలకత ద్వారా భాగస్వామ్యమైనటువంటి సందర్భం కాబట్టి ఆ సందర్భంలో ఆనాడు నిర్వహణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారుడికి లాభం చేకూర్చాలి. ఒక ఇల్లుతో పాటు ఒక ఉద్యోగమా, ఒక ఏదో నెల జీతమా, ఏదో ఒక ప్రయత్న రూపంలో కనుక ఒక గౌరవప్రదమైనటువంటి జీవితం ప్రతి ఉద్యమకారుడి ఆకాంక్షలాగా TVUV పనిచేస్తుందని అన్నగారు మన ఛానల్కి వచ్చి తనకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి అభిప్రాయాల ద్వారా షేర్ చేసుకోవడం జరిగింది.
ఒక గౌరవప్రదమైనటువంటి జీవితం ప్రతి ఒక్కడి పౌరుడి హక్కు కదా.
కాబట్టి మేము పిలవగానే ఇంత దూరం వచ్చి తన అన్ని అభిప్రాయాలు షేర్ చేసుకున్నందుకు బద్రి అన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చర్చా సంవాద కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. నమస్కారం.